అందరికంటే ఎక్కువగా ఈ రోడ్ సేఫ్టీ వీక్ మేము ఏదైతే జరుపుతున్నామో అది పెద్దవాళ్ళకి కూడా ముఖ్యమే, కానీ అందరికంటే ఎక్కువగా పిల్లలకి ముఖ్యం. మీ అందరికీ తెలుసో లేదో, ఈ మధ్య వస్తున్న ట్రాఫిక్ వైలేషన్స్ కావచ్చు, మనం వేస్తున్న చలాన్లు కావచ్చు, అండర్ ఏజ్ ఫైన్లు కావచ్చు, అండర్ ఏజ్ డ్రైవింగ్లు కావచ్చు, అన్నీ పిల్లలే. మనకి ఎక్సైట్మెంట్ ఉండొచ్చు కొత్త విషయాన్ని తెలుసుకోవటంలో, కొత్తగా ఇచ్చిన వెహికల్ని, అది బైక్ కావచ్చు, కార్ కావచ్చు, దాన్ని మనం నడిపి చూపించి ఒక హీరోగా కనపడాలా అనే ఎక్సైట్మెంట్ ఉండొచ్చు. కానీ ఆ ఎక్సైట్మెంట్లో మనం ఎంత బాధ్యతారహితంగా బిహేవ్ చేస్తున్నామో కొంతమందిని, అది మనం కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు ఈరోజు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ విషయాన్ని మన చుట్టూ ఉండే సొసైటీకి చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు అందుకే ఆ వాలంటీర్స్గా ఈరోజు మా కోసం ప్లే చేస్తున్నారు. ఎవరైతే బాధ్యత రహితంగా సెల్ ఫోన్ పెట్టుకొని బైక్లోనో కార్లోనో ఇలా సెల్ ఫోన్ పెట్టుకొని వాళ్ళకి వాళ్ళకి మాత్రమే హాని చేసుకున్న వాళ్ళు కాకుండా చుట్టూ ఉండే వాళ్ళకు కూడా హాని చేసే వాళ్ళు అవుతున్నారు. హెల్మెట్ పెట్టుకోకుండా కుటుంబం పట్ల తమ పట్ల జాగ్రత్త లేని వాళ్ళు అవుతున్నారు. తాగి డ్రైవింగ్ చేసి సేమ్ అగైన్ సెల్ ఫోన్ లాగానే తాగి వాళ్ళతో పాటు చుట్టూ ఉండే వాళ్ళని కూడా వల్నరబుల్ చేస్తూ వాళ్ళని కూడా ప్రమాదంలో నెట్టవేసే వాళ్ళుగా తయారవుతున్నారు. అదేవిధంగా మనకి 18 ఏళ్ల తర్వాతనే డ్రైవింగ్ అని చెప్పినా కూడా మన తల్లిదండ్రుల్ని ప్రెషర్ చేసో, మన ఫ్రెండ్స్ని ప్రెషర్ చేసో, మనకి ఆ రోజు నాటికి లీగల్ రైట్ రాకపోయినా కానీ ఒక ఫాల్స్ ప్రెస్టీజ్ కోసము, హీరోలు అనిపించుకోవాలనే ఒక ఫాల్స్ ప్రెస్టీజ్ కోసం 15 ఏళ్లకే 16 ఏళ్లకే బైకుల్లో విన్యాసాలు చేయటము చేసి వాళ్ళకు వాళ్ళు ప్రమాదం తెచ్చుకోవడంతో పాటు కుటుంబాన్ని కూడా బాధలోకి నెట్టివేస్తున్న, మనం తెలిసి తెలియకుండా చేస్తున్న యువత అందరికీ కూడా ఈ రోజు వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఒక లెసన్ నేర్పించాలి. మా అందరితో పాటు ఈ ఊర్లో ఉండే వాళ్ళందరికీ కూడా ఒక అవగాహన కల్పించడం కోసం ఈ రోజు ముందుకొచ్చిన పిల్లలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ వారోత్సవాలు, మాసోత్సవాలు మనం చేసేది ఫార్మాలిటీ కోసం కాదు. ఈ వాకథాన్లు చేసేది, మీతో చేపించేది ఏదో ఫన్ కోసం మాత్రమే కాదు. It is a symbol. ఇంతమంది కలిసి ఒక బ్యానర్ పట్టుకొని నడుస్తుంటే ఏమీ తెలియని వాళ్ళు కూడా ఒక క్షణం ఆగి చూస్తారు, ఏం చెప్తున్నారు వీళ్ళు అని. చూసిన 1000 మందిలో ఒక 10 మంది మారినా మన పర్పస్ సర్వ్ అయింది అనే ఒక చిన్న ఉద్దేశంతో, ఆశతోనే ఇటువంటి వాకథాన్స్ మనం ఏర్పాటు చేస్తూ ఉంటాం. మీరందరూ కూడా ఇందులో మాతో భాగస్వామ్యమై పార్టిసిపేట్ చేస్తున్నందుకు పేరు పేరున ధన్యవాదాలు. మీ చుట్టూ ఉండే వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి, మీ కుటుంబ సభ్యులకి, కజిన్స్కి అందరికీ కూడా ఈరోజు మీరు చెప్తున్న ప్రతి ఒక్క స్లోగన్ యొక్క మీనింగ్ని మీ అందరికీ, మీ ఫ్రెండ్స్తో పాటు చుట్టుపక్కల ఉండే వాళ్ళందరికీ కూడా అందజేస్తారు, అందిస్తారని గట్టిగా నమ్ముతున్నాను. చేస్తారు. Thank you very much for your contribution today. ప్రజలందరికీ కూడా బాధ్యతగా మనం మన పట్ల బాధ్యత ఉండటంతో పాటు చుట్టూ ఉండే సమాజం పట్ల కూడా బాధ్యతగా ఉండాలి. నిర్లక్ష్యపు ధోరణితో మన కుటుంబానికి, చుట్టూ ఉండే మనుషుల కుటుంబాలకి నష్టం చేసిన వాళ్ళము అవ్వకూడదు అనేదే ప్రధాన ఉద్దేశంగా ఈ కార్యక్రమం ఈరోజు చేసుకోవడం జరుగుతుంది. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా జిల్లా యంత్రాంగం తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Okay madam.
Thank you, madam. Please, please take care while you walk. Walk on the side of the road only. Take care.
Driving భద్రంగా చేయాలి, జగమంతా ఆదర్శమవ్వాలి. మారాలి, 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 ప్రాణం విలువ భద్రంగా చేయాలి, జగమంతా ఆదర్శమవ్వాలి. సుర్రు సుర్రుమంటూ 100 స్పీడులోన వంకరొంకర తిరుగుతాడు.
రోడ్డు మీదనే డ్రైవింగ్ చేస్తూ సెల్లు ఫోనులో బిజీ ఉంటారు.
కొద్దిగా రోడ్స్ క్లియర్ చేద్దాం.